AP10 news కి స్వాగతం. నేను సుమలత. బోగోలు మండలం చెంచులక్ష్మీపురం గ్రామంలో కావలి నియోజకవర్గం స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి సుధాకర్ సతీమణి పసుపులేటి సుగుణమ్మ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గడప గడపకు వెళ్తూ పసుపులేటి మేనిఫెస్టో అందజేస్తూ ఓటును అభ్యర్థించారు. అధికారం లేకపోయినా ప్రజాసేవే లక్ష్యంగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందని ఆమె మీడియాతో మాట్లాడారు. బోగోలు మండలంలో రైల్వే ప్రాజెక్టు తీసుకువచ్చి యువతకు ఉపాధి కల్పిస్తామని అన్నారు. పార్టీలకు అతీతంగా చేసిన సేవలను ప్రజలు గుర్తిస్తున్నారని, రాబోయే ఎన్నికల్లో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులేటి సుధాకర్ను అఖండ మెజారిటీతో గెలిపిస్తారని ధీమా వ్యక్తం చేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అన్యాయం జరుగుతుందని, వారికి న్యాయం చేయడానికే ఇండిపెండెంట్ అభ్యర్థిగా పసుపులేటి సుధాకర్ పోటీ చేస్తున్నారని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళలు, పిఎస్ఆర్ అభిమానులు పాల్గొన్నారు.
కావలి కదిలింది కదనానికి సయ్యంది, పసుపులేటి జెండ పట్టి పద పదమని అంది. తరతరాల నిర్లక్ష్యం చూసిన ప్రతి పల్లె సుధాకరుని రాక కొరకు ఎదురు చూస్తూ ఉంది. ప్రజల కొరకు, ప్రగతి కొరకు, మెతుకులేని బ్రతుకు కొరకు, యువత కొరకు, భవిత కొరకు, అందరిలో వెలుగు కొరకు,
ప్రజల కొరకు, ప్రగతి కొరకు, మెతుకులేని బ్రతుకు కొరకు, యువత కొరకు, భవిత కొరకు, అందరిలో వెలుగు కొరకు.
ఇన్నాళ్ల వేదనలు తొలగించగ ప్రతినబూని.
కావలి కదిలింది కదనానికి సయ్యంది, పసుపులేటి జెండ బట్టి పద పదమని.
బోగోలు మండలం చెంచులక్ష్మీపురంలో మా సొంత గ్రామంలో నిర్వహించాము. చాలా బాగుంది. మీరందరూ కూడా చూస్తున్నారు. ఆప్యాయంగా అందరూ కూడా మా కుటుంబమే అనుకుంటాం మేము. ఎందుకంటే కరోనా టైంలో అందరం ఒక చోటే వండుకొని అందరం కలిసి భోజనం చేసాం. ఆ మాస్కులు అందరూ పాపం వీళ్ళందరూ కూడా మా ఊరు మొత్తం వచ్చి మాస్కులు అన్ని పెట్టుకొని బ్లౌజులు వేసుకొని అందరికి ఎంతో మందికి వంటలకి అందరూ సహాయం చేశారు. మేము ప్యాకింగ్ చేయటానికి కావులు మొత్తానికి మా పిల్లలందరూ వీళ్ళందరూ కూడా మా సొంత పిల్లల్లాగా వచ్చి సహాయం చేశారు మాకు. అలాగే మేమందరం కలిసిమెలిసి ఉంటాము. చాలా బాగుంది. మమ్మల్ని అదే మొదటి నుంచి చెప్తున్నాము, రైల్వే ప్రాజెక్టులు ఇప్పటి నుంచి కాదు, గత 3 సంవత్సరాల నుంచి మేము ఎంక్వైరీ చేసుకొని మొత్తం మాటలు అన్ని పేపర్ వర్క్ కూడా అయింది. మనం గెలిచినాక ఒక 6 నెలల నుంచి సంవత్సరంలో ప్రాజెక్ట్ని ఖచ్చితంగా బోగోలు మండలానికి తీసుకొస్తున్నాము. 5,000 మందికి ఎంప్లాయ్మెంట్ కలుగుతుంది. బోగోలు మండలం అద్భుతంగా ఒక కావలి బోగోలు మండలం ఒకటిలాగా అవుతుంది. మహిళలు, యువత, పెద్దవాళ్ళు అందరూ కూడా సుధాకర్ అన్న మంచోడు, సుధాకర్ అన్నకేస్తే మాకు మంచి జరుగుతుందని ప్రతి కుటుంబం, అటు వైసీపీ కాదు ఇటు టీడీపీ వాళ్ళు కూడా అంటున్నారు. ఎందుకంటే మనం అందరికీ మంచి చేస్తాం కాబట్టి. ఇక్కడ మాకు పార్టీ లేదు, మాకు మా నియోజకవర్గం మా వాళ్ళే ముఖ్యమని మేము అందరితోటి బాగా ఉంటాము. అందరూ కూడా ఒక ఓటు ఆయనకేసి ఈసారి ఖచ్చితంగా గెలిపిస్తామని, ఎమ్మెల్యే ఓటు మనకే వేస్తున్నారు, మనం గెలుస్తున్నాం. మనకి అసలు ఒక మన నెల్లూరు జిల్లాలోనే మనకి బీసీలకి టికెట్ ఆశించారు, బీసీలకి టికెట్ రాలేదు. కానీ బీసీ అంటే చిన్న చూపు అనేది మా భావన. అది గుర్తించలేకపోయారు బీసీలని. బీసీలు అగ్రవర్ణాల్లో కూడా అందరూ ఉన్నారు. మేము ఒక బీసీలు కాదు, అది అగ్రవర్ణాలు కూడా మనకి సంపాదన లేని వాళ్ళు అందరినీ తీసుకురావాలనేది మా ఆలోచన. కానీ బీసీలకి అయితే అన్యాయం జరిగింది అనేది మాకు ఖచ్చితంగా మాకు బాధ ఉంది. బీసీలని చిన్న చూపు చూశారనేది మేము అందుకనే ఇండిపెండెంట్ గా రావడానికి కూడా కారణం, ఒక కారణం అది. ప్రజలందరూ అదే అందరికీ ఉందండి. అంటే బీసీలు 70-80% ఉన్న బీసీలని అన్యాయం చేశారనే బాధ అందరికీ ఉంది, ఆడవాళ్ళకు కూడా ఉంది. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ ఉన్నారు. ఒక్క సీటు మనకి ఐదారు అడగల, ఒక్క సీటు అడిగాము. ఆ ఒక్క సీటును కూడా ఇవ్వకపోవటం అనేది చాలా అన్యాయం చేసినట్టు పార్టీలు గుర్తించాలి. అందుకనే మాలాంటి వాళ్ళు ఎదురు తిరిగి మన సీటుని మనమే ప్రజలు ఇస్తున్నారు. ఇప్పుడు పార్టీలు ఇవ్వటంలా ప్రజలు ఇస్తున్నారు. అప్పుడు మనం మనకేం కావాలో డిమాండ్ చేసుకొని మనం తీసుకుంటాం. 5వ తారీఖు నుంచి మన మేనిఫెస్టో పని వర్క్ మొదలు పెడతాము. అట్లాగే మనకి పార్టీలు మనల్ని పిలుస్తే మనం గెలుస్తున్నాం కాబట్టి మంచి డిమాండ్ చేసుకొని మా సొంత నిధులు కాకుండా మన గవర్నమెంట్ వచ్చే కూడా తీసుకొని మనం సపోర్ట్ చేసి వాళ్ళకి మనం అభివృద్ధి చేసుకుంటాం. అందుకనే మాకు ఆ ధీమా. కావలి ప్రజలందరికీ నమస్కారం అండి. నేను ఒకటే చెప్తున్నాను, మనం బీసీలుగా ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ కూడా మనకి సపోర్ట్ చేసి ఎమ్మెల్యే ఓటేసి గెలిపించాలి. అందరికీ న్యాయం జరుగుతుంది. సమన్యాయం కావాలని మనం అడుగుతున్నాం, మనల్ని గుర్తించలేదు. మనం ఖచ్చితంగా మన ఇదిని చూపించాలనేది మా కోరిక.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకొని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.